Bye,
Bye.
good night, take care. ఏమైంది?
ఏమైంది? ఏం అవ్వలేదు. ఏమైనా అవ్వాలా?
ఆల్రెడీ లేట్ అయింది.
అయింది.
ఆంటీ వెయిట్ చేస్తుంటది.
చేస్తుంది.
టైం పదిన్నర అవుతుంది, బయలుదేరవా?
ఏంటి ఇంత తొందరగా పంపిస్తున్నావు?
నువ్వేంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు?
కాదు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఏమనుకోకూడదు.
నేనేమనుకుంటానే?
సీరియస్గా.
ఏ అడుగు.
నువ్వు ఎలా ఉన్నావని నాకు తెలుసు కాబట్టి నీ లవ్ నేను ఫీల్ అవుతా, కానీ నేనెలా ఉన్నానని నీకు తెలియదు కదా. సో నా లవ్ ఎలా ఫీల్ అవుతావు?
ఇప్పుడు నువ్వు నన్ను చూసావా? కళ్ళు మూసుకునే ఉన్నావు కదా, కానీ నా ప్రేమను ఫీల్ అయ్యావు కదా. అలాగే నేను నీ లవ్ని ఫీల్ అవుతూ ఉంటాను.
రేయ్ రేయ్, దిగరా బండి, దిగు, దిగరా నా కొడక.
ఏంటి సార్? ఏమైంది సార్? ఏంటో చెప్పండి సార్. Sir సార్ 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 ఎందుకు కొడుతున్నారు సార్?
station పదరా చెప్తా, బండికిరా.
సార్ సార్ చెప్పు, ఎందుకు కొడుతున్నారు? ఏం చేశాను చెప్పండి సార్.
లేరా, లే, కూర్చో.
సార్
చెప్పరా, అమృతను ఎందుకు చంపావు?
నేనెందుకు చంపుతాను మేడం? అయినా మర్డర్ చేసింది నేనైతే మీకు ఫోన్ చేసి కంప్లైంట్ ఎందుకు ఇస్తాను?
ఒకటి చెప్తా, షాపోడు వచ్చి నగలు పోయాయని కంప్లైంట్ ఇస్తాడు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే వాడే దొంగతనం చేసుంటాడు. నా మొగుడు కనిపిస్తలేడని ఒకటి వస్తుంది. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే రంకు మొగుడుతో కలిసి తనే చంపేసి ఉంటుంది. ఇలాంటి ఎన్ని కేసులు చూసుంటాం. ఓవర్ స్మార్ట్నెస్ చూపిస్తే ఇలాగే ఇరుక్కుంటారు. ఏంటి అఫేరా? నీ ఫ్యానే ఉంటుంది, వాడుకొని వదిలేద్దాం అనుకున్నాం, ఒప్పుకోకపోయేసరికి ఇలా చేసావు.
అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి మేడం. అమ్మాయిని మర్డర్ చేసినట్టు మీకు తెలుసా? లేదా మర్డర్ చేసినట్టు మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ప్రూఫా? ఏయ్ వాణ్ణి పిలవండ్రా.
రే గోవింద్,
వీడిని ఎప్పుడైనా చూసావా?
చూశాను మేడం.
ఎప్పుడు చూసావు? ఎక్కడ చూసావు?
నవంబర్ పద్నాలుగో తారీఖు షామీర్పేట రోడ్లో వెళ్తుంటే వాన పడుతుందని పక్కన ఆగాను మేడం. ఇంతలో ఇతను ఎవరో అమ్మాయితో గొడవ పడుతున్నట్టు అనిపించింది. ఏంటని చూస్తే లారీ కింద వస్తాడు మేడం.
ఇదేనా అమ్మాయి?
ఈ అమ్మాయి మేడం.
అబద్ధం చెప్తున్నాడు మేడం వాడు, నాకేం తెలియదు మేడం.
ఈ అమ్మాయిని తోసేసింది.
ముందెందుకు చెప్పలేదు?
చెప్పకుండా ఉండడానికి డబ్బులు ఇస్తాను మేడం.
ఇచ్చాడా?
ఇచ్చాడు మేడం.
ఎంత?
ఐదు లక్షలు ఇచ్చాడు మేడం.
నేను ఐదు లక్షలు ఉంటుంది మేడం. నిజంగా ఎవడో నాకు తెలియదు మేడం. అయినా నాకు ఫేస్ బ్లైండ్నెస్ ఉందన్న సంగతి మీకు తెలుసు కదా
ఇదేంటి?
మేడం. ఇదంతా నాకు తెలియదు మేడం. వీడెవడో నన్ను కావాలని కారణం చేస్తున్నాడు మేడం. నిజంగా నేనేం చేశాను రా? చెప్పరా కొడకా, నువ్వు చంపేస్తాను.
మేడం.
కూర్చో. పోలీస్ స్టేషన్ ఇది, మూసుకుని కూర్చోరా.
దీని మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. స్పాట్ దగ్గర అంత క్లియర్ అయింది. వాడు విట్నెస్, ఇది ఎవిడెన్స్. చాలా నీకు ప్రూఫ్.
నేను చేయలేదు మేడం.
నీ డిజార్డర్ని అడ్వాంటేజ్గా తీసుకోవద్దు.
మేడం వాడెవడో నాకు నిజంగా తెలియదు మేడం.
వీడు ఒప్పుకోడు. ఎఫ్ఐఆర్ బుక్ చేసి మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేయండి.
Okay madam.
రిమాండ్లో అన్నీ ఒప్పుకుంటాడు.
సార్ నిజంగా మాట నేనే చేసినట్టయితే మీ స్టేషన్కి ఫోన్ చేసి నేనే ఎందుకు చెప్తాను సార్?
ఎక్కడుంటావురా?
సార్, శ్రీనగర్ కాలనీ యాదయ్య అపార్ట్మెంట్లో పైన పెంట్ హౌస్లో ఉంటాను సార్.
సరే, అడ్రస్ ఇచ్చెళ్ళు.
ఉమ్.
రేయ్ ఇట్రా, అడ్రస్ చెప్పు.
ఏంటి సిచ్యువేషన్?
మేడం అది ఏమో మేడం, వాడు మెజిస్ట్రేట్ దగ్గర ఫేస్ బ్లైండ్నెస్ ఉంది అని చెప్పి బెయిల్ తీసుకుంటే, అది కాక కారు లారీ ఇవన్నీ చెప్పి వాగుతాడేమో మేడం.
ఖచ్చితంగా వాగుతాడు. అందుకే వాడిని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్లే ముందే వేసేయాలి. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో వరుణ్కి తెలియకూడదు.
అంటే వాడు స్టేషన్లో ఉన్నాడు కదా మేడం, ఎలా మేడం?
వాళ్ళు చంపుతారు.
వీళ్ళ వీళ్ళెవరు మేడం?
రై,
మేడం
రిపోర్ట్ ఏమైంది?
అది మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళేటప్పుడే తీసుకుంటాం మేడం, రెగ్యులర్గా అదే ప్రొసీజర్ కదా. ఏమైంది మేడం?
గాంధీ హాస్పిటల్ కదా?
అవును మేడం.
ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెప్తా.
సార్ ఒకసారి నేను చెప్పేది వినండి సార్.
పద,
సార్ సార్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
ఎక్కించు.
ఎన్కౌంటర్ చేద్దామని.
Hey Kishore.
Hi sir, good morning.
Morning. నువ్వేంటి ఇక్కడ?
చిన్న థెఫ్ట్ కేసు ఉంటే వచ్చా సార్.
థెఫ్ట్ కేసుకి నువ్వెందుకు వచ్చావురా? ఎవరైనా కానిస్టేబుల్ని పంపించచ్చు కదా.
రావాల్సి వచ్చింది సార్. కాఫీ తాగుతారా?
లేదు, నాకు కొంచెం పని ఉంది, ఉంటా.
Okay sir.
రా.
సార్ వాటర్ తాగొచ్చా?
కానీ అయిందా పదా.
సార్?
ఫుడ్ ఎలర్జీ ఏమైనా ఉందా?
లేదు సార్.
మెడికేషన్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్.
ఏం లేవు కదా?
సిస్టర్, వెళ్ళి అతన్ని యూరిన్ శాంపిల్స్ తీసుకురమ్మను.
సార్ Okay sir.
Sir, bottle sir.
రేయ్ రేయ్ రేయ్, మిమ్మల్ని ఇట్రండ్రా. మాస్క్ తీ, మాస్క్ తీ. ఉచ్చబోయకుండా ఏం చేస్తున్నారా ఇక్కడ?
శాంపిల్ తీసుకొచ్చి ల్యాబ్లో ఇవ్వండి.
ఓకే.
ఏ కాంతరాజ్ కార్లో మొబైల్ మర్చిపోయా, వెళ్ళి తీసుకురా.
సార్, Okay sir.
నువ్వేం చూస్తున్నావురా? చెప్పింది చెయ్యి.
ఏం పని మీకు ఇక్కడ? రై ఏంట్రా ఏంట్రా అది?
ఎవర్రా మీరు? ఏ ఎవరు?